సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ హైదరాబాద్ శరవేగంగా విస్తరిస్తోందని, ప్రజలకు అందుబాటులో ఉండేలా అన్ని దొరుకుతున్నాయన్నారు. ఇలాంటి మార్ట్ విదేశాలలో చూశారని, సిటీ బయట ఉండడం అందరికీ సౌకర్యంగా ఉంటుందని తెలిపారు. ప్రేక్షకులకు ఎలాంటి సినిమాలు కావాలో మాకు తెలుసు, అలాగే ప్రజలకు ఏం కావాలో అన్నీ ఒకే దగ్గర ఈ మార్ట్లో లభిస్తాయన్నారు.
ఎక్స్పెరిమెంట్ అనేది ఏంటంటే మనం చేస్తే అది సక్సెస్ అవుతుందా కాదా అన్న ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇది అటువంటిది కాదు. జనం కోరుకునేది వాళ్ళు, మేము కూడా జనం కోరుకునేది వాళ్ళ సినిమాలు. మేము అంటే మేము నిత్యావసర వస్తువులు, ఇక్కడ ఎన్నో నిత్యావసర వస్తువులు ఉన్నాయి. అంటే అంటే single window system, all in under one roof. అంటే ఇందులో అడుగు పెడితే మన సుమారుగా అన్నీ ఆల్మోస్ట్ ఇక మీకు ఫ్యాషన్ అయితేనేమి, ఫన్ అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, ఒక లక్షకు పైగా వస్తువులు మీకు ఇక్కడ అన్నీ లభ్యమవుతాయి. ఎక్కడున్నారు ఇక్కడ రాజమౌళి గారికి, ప్రసాద్ ప్రసాద్ గారికి అందరికి కూడా నా కృతజ్ఞతలు, నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఇది కొత్త దీనికి పరంపరకు ఒక స్ఫూర్తి కావాలని, ఆదర్శం కావాలని కోరుకుంటూ రండి అందరూ. మంచి ఇక వాల్యూ జోన్ మీ అందరి కోసం ఎదురు చూస్తుంది. మీరు కూడా ఎదురు చూస్తున్నారు ఇటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ కోసం. సో ఆ కొత్త కాన్సెప్ట్కి ఈరోజు ఆవిష్కరణ ప్రారంభోత్సవం నా చేతుల మా మీదుగా నేను చేయడం అనేది, నా చేతుల మీదుగా జరగడం అన్నది నాకెంతో ఆనందంగా ఉంది, నాకెంతో గర్వకారణంగా ఉంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.